హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో పెసర్ల మొలకల కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ 3 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు పెసర మొలకలు తీసుకొని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పెసర్ల మొలకలు ఒక 2 మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మీరు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 10 to 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 10 to 15 minutes తర్వాత మూత తీసి అంతా కలుపుకోవాలి. కర్రీ ఇలా దగ్గరగా అయిపోయి ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని అంతా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెసర్ల మొలకల కర్రీ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ పెసర్ల మొలకల కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది. సో ఇదండి పెసర్ల మొలకల కర్రీ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.